Welcome to Vision5 TV. శాండల్వుడ్లో యశ్ రాధికల love story, ప్రేమ సంగతుల గురించి అందరికీ తెలిసిందే. ఈ ఇద్దరు కలిసి చేసిన సినిమాలు ఎన్నో హిట్లు అయ్యాయి. అలా వీరిద్దరి సంసార జీవితం కూడా బ్లాక్ బస్టర్గా కొనసాగుతుంది. రాధిక ఫ్యామిలీని చూసుకుంటూ సినిమాలకు దూరంగా వచ్చేసింది. కానీ సోషల్ మీడియాలో యశ్ కంటే రాధిక సందడి ఎక్కువగానే ఉంటుంది. ఆమె యశ్ అభిమానులతో ఎక్కువగా ఇంటరాక్ట్ అవుతూనే ఉంటుంది. ఇక తన ఫ్యాన్స్ కోసం అప్పుడప్పుడు ఇలాంటి ఇన్స్టా చిట్ చాట్ కార్యక్రమం పెడుతూ ఉంటుంది. తాజాగా రాధిక తన ఫాలోవర్లతో కలిసి చిట్ చాట్ చేసింది. వారు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇచ్చింది. మీ ఉంగరం చూపెట్టండి అని ఓ నెటిజన్ అడిగితే ఆ ఉంగరాన్ని చూపిస్తూ అది ఎంతో ప్రత్యేకమైనది, మొదటి జీతంతో కొన్నానని చెప్పుకొచ్చింది. భార్యాభర్తల సంసారం గురించి టిప్స్ ఓ నెటిజన్ అడిగారు. రాధిక ఇచ్చిన సింపుల్ సమాధానానికి అందరూ ఫిదా అవ్వాల్సిందే. అసలు ఏ రిలేషన్ అయినా కూడా ముందే స్నేహంగా ఉండడమే ప్రధానమని చెప్పుకొచ్చింది. అది భార్య భర్తలైనా అమ్మ నాన్నలైనా సరే స్నేహపూర్వకంగా ఉండాలని, అప్పుడే సంసారం బాగుంటుందని ఎంతో సింపుల్గా సమాధానం ఇచ్చింది. ఇలా నెటిజన్లు అడుగుతున్న పలు ప్రశ్నలకు ఎంతో హుందాగా తెలివిగా సమాధానం ఇస్తూ అందరినీ ఆకట్టుకుంటుంది. యశ్ ప్రస్తుతం టాక్సిక్ మూవీతో బిజీగా ఉన్నాడు. ఆ తర్వాత రామాయణం మూవీ సెట్స్ మీదకు వెళ్ళడానికి సమాచారం. రణబీర్ కపూర్, సాయి పల్లవి చేస్తున్న రామాయణంలో రావణాసురుడిగా, రావణుడిగా యశ్ కనిపించబోతున్నాడని వార్తలు నెట్టింట్లో ఎంతగానో ట్రెండ్ అయ్యాయో అందరికీ తెలిసిందే.